Hi viewers, YCP government ఉన్నప్పుడు చేసినటువంటి పాపాల చిట్టా ఇప్పుడు పగులుతుందని చెప్పాలి. యాక్చువల్గా ఏంటంటే అప్పుడు సిఐడి చీఫ్ ఎవరైతే ఉన్నారో సునీల్ కుమారు, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరైతే ఉన్నారో Sitaramanjaneyulu and YS Jaganmohan Reddy and GGH Guntur government hospital తాలూకా ఎవరైతే ఒక సూపరింటెండెంట్ ఉండి వాళ్ళ ప్రభావతి అని ఈ నలుగురి మీద కూడా కేసులు వేయడం జరిగింది. ఇంకో అతను పర్సన్ ఎవరో ఉన్నారు మధ్యలో A4గా. అయితే Sunil Kumar A1, Sitaramanjaneyulu A2, Jaganmohan Reddy A3 and A4 ఎవరు ఉన్నారు, A5గా ప్రభావతి అని కూడా వేశారన్నమాట. ఎందుకంటే మాజీ వైసీపీ ఎమ్మెల్యే మాజీ వైసీపీ ఎంపీ ఇప్పుడు ఉండి ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన నేపథ్యంలో అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉండేటప్పుడు దానికి అతనికి న్యాయం జరగలేదు. లోపలేసి కొట్టడము, కస్టోడియల్ టార్చర్ ఉపయోగించిన తర్వాత ఏంటంటే మిలిటరీ హాస్పిటల్లో ఆయనకి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జాయిన్ చేసిన తర్వాత నిజం కొట్టడం నిజమే అని మిలిటరీ హాస్పిటల్లో తేటతెల్లం చేయడం జరిగిన తర్వాత ఆయనకి న్యాయం జరగలేదు. ఎన్ని రోజులకి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన ఈ నేపథ్యంలో ఆయన మళ్ళీ కేసు వేయడం జరిగింది. కేసులో ఏంటంటే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఇంకా రేపు మాపు ఈ అరెస్టులు కూడా స్టార్ట్ అవుతాయి. దానిలో భాగంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ప్రప్రథమంగా ఈ కేసులో అరెస్ట్ అవబోతున్నారనే వార్త దావానంలో వ్యాపించింది.